టీచర్స్ అందరు కూడా, మరి ప్రైమరీ స్కూల్ రాములు సార్ గారికి, మరి ప్రైమరీ స్కూల్ టీచర్లకు అందరికి కూడా, పిల్లలకు, మా గ్రామస్తులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నా. ఆనాడు మనం ఎందుకులే అనుకుంటాం, ఈరోజు మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు మనకు స్వతంత్రం ఇచ్చిపోయారు. ఇవాళ స్వేచ్ఛగా బతుకుతున్నామంటే వారు పెట్టిన ప్రాణభిక్ష మనకి ఈరోజు. కానీ మనం చదువుకుంటలేము. కానీ వాళ్ళకి ఏమి ఇవ్వాలి మనం? మనం ఏ ఏది ఆశించి వాళ్ళ ప్రాణాలు తీసుకున్నారు? రేపటికి మా పిల్లలు, మా దేశము బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఆ ప్రాణ త్యాగాలు చేసి మనకి ఈరోజు స్వతంత్రాన్ని ఇచ్చిపోయారు. ఇవాళ మనం స్వేచ్ఛగా ఈ గాలి పీలుస్తున్నామంటే వాళ్ళు చేసిన పుణ్యం అనుకొని మీ అందరికి కూడా చెప్తున్నా, విద్యార్థులకు మంచి గురువులు ఉన్నారు, మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు పేరు, ఉపాధ్యాయులకు పేరు, మన ఊరికి పేరు తెస్తారని నా యొక్క చిన్న కోరిక. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం.